అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ఈ యొక్క 14వ క్లాస్ అంటే భారతదేశ భూగోళ శాస్త్రం 14వ క్లాస్లో భారతదేశంతో అంతర్జాతీయ సరిహద్దు పంచుకునే మొత్తం దేశాలు 7 అని చెప్పుకున్నాం కదా. అందులో మొదటిది బంగ్లాదేశ్, 2 చైనా, 3 పాకిస్తాన్, 4 నేపాల్, ఐదో దేశం మయన్మార్, 6 భూటాన్, 7 ఆఫ్ఘనిస్తాన్. ఇట్లా ఒక్కో దేశం గురించి చెప్పుకుంటున్నాం. ఈ యొక్క 14వ క్లాస్లో మయన్మార్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మయన్మార్ 1826లో మొదటి ఆంగ్లో బర్మా యుద్ధ ఫలితంగా యుండాబు సంధి ఇరు దేశాల మధ్య కుదిరింది. 1834లో కాబా లోయ వద్ద గుర్తించిన సరిహద్దు రేఖ పెంబాడాన్ రేఖ. ఇక్కడ ఉన్న సరిహద్దు రాష్ట్రం మణిపూర్. 1967లో రంగూన్ ఒప్పందం ప్రకారం ఇరు దేశాల మధ్య ఉన్న సరిహద్దు రేఖ పెంబాడాన్ జనుస్టాన్ మక్స్కేల్ రేఖ. ఇక్కడ ఉన్న ప్రముఖ కొండలు మ్యూరింగ్ కొండలు. మయన్మార్ నుండి భారత్లోకి ప్రవేశించిన ప్రముఖ శరణార్థులు 1 చిన్ సమూహం, 2 రోహింగ్యా సమూహం. చిన్ సమూహం భారత్లో కనిపించే ప్రముఖ ప్రాంతాలు మిజోరం మరియు ఢిల్లీ. 2015లో భారత్లోకి రోహింగ్యాలు ప్రవేశించారు. వీరు మయన్మార్లోని రాఖైన్ ప్రాంతంకు చెందిన మైనార్టీ ముస్లింలు. వీరిని మయన్మార్ ప్రభుత్వం గుర్తించలేదు. మయన్మార్ ఆర్మీ తత్మాదా వీరిని అతి క్రూరంగా అణిచివేస్తూ ఉన్నది. వీరు జరిపిన ప్రముఖ సైనిక చర్యలు 1 operation dragon Kine, operation Nagmin, operation cleaned and beautiful nation. 1948 జనవరి 4న మయన్మార్కి స్వాతంత్రం లభించింది. 1948 జనవరి 4న. బంగారు శిఖరాల దేశం, ల్యాండ్ ఆఫ్ గోల్డెన్ పగోడాస్. ఆధునిక మయన్మార్ దేశ జాతిపిత అంగుసాన్. యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా ఎన్నికైన తొలి ఆసియావాసి యూతాంట్ ఈ దేశస్థుడే. National League for Democracy party నాయకురాలు, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అంగుసాన్ సూకీ ఈ దేశస్థురాలే. ఈశాన్య భారతదేశంతో భూ సరిహద్దును పంచుకునే ఏకైక ఆగ్నేయాసియా దేశం మయన్మార్. ఈశాన్య భారతదేశంతో భూ సరిహద్దును పంచుకునే ఏకైక ఆగ్నేయాసియా దేశం మయన్మార్. భారతదేశం యొక్క సాగర్ విజన్లో భాగంగా మయన్మార్లోని రఖైన్ రాష్ట్రంలో సిట్వే ఓడరేవును భారతదేశం అభివృద్ధి చేసింది. రఖైన్ చైనా యొక్క భౌగోళిక వ్యూహాత్మక క్యూప్యూ నౌకాశ్రయానికి పోటీగా భారతదేశం యొక్క సీట్వే ఓడరేవు అభివృద్ధి చేస్తున్నారు. మయన్మార్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. తర్వాత తక్కువ నాగాలాండ్. సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మణిపూర్, నాగాలాండ్. ప్రశ్నలు: మయన్మార్కి స్వాతంత్రం ఎప్పుడు లభించింది? 1948 జనవరి 4న. ఆధునిక మయన్మార్ దేశ జాతిపిత అంగుసాన్. యుఎన్ఓ సెక్రటరీ జనరల్గా ఎన్నికైన తొలి ఆసియావాసి పేరేమిటి? ఆయన ఏ దేశస్థుడు? ఆయన పేరు యూతాంట్. ఆయన మయన్మార్ దేశస్థుడు. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అంగుసాన్ సూకీ యొక్క దేశం పేరేమి? మయన్మార్. ఈశాన్య భారతదేశంతో భూ సరిహద్దును పంచుకునే ఏకైక ఆగ్నేయాసియా దేశం మయన్మార్. ఓకే ఫ్రెండ్స్, మయన్మార్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్, తక్కువ నాగాలాండ్. మొత్తం ఎన్ని రాష్ట్రాలు? 4. అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మణిపూర్, నాగాలాండ్. ఓకే ఫ్రెండ్స్, తర్వాతి క్లాస్లో 15వ క్లాస్లో భూటాన్ గురించి తెలుసుకుందాం. అందరికీ బాయ్.